నెల్లూరు నగర పదిహేను డివిజన్ లో బాబుశృతి భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పొంగురు నారాయణ సతీమణి పొంగురు రమాదేవి పాల్గొన్నారు ముందుగా రమాదేవికి డివిజన్ నాయకులు కార్యకర్తలు ప్రజలు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఆమె తెలుగు తమ్ముళ్లు మహిళా శక్తితో కలిసి డివిజన్ లోని అన్నపూర్ణ అపార్ట్మెంట్ బాలాజీ మెయిన్ రోడ్డు బాలాజీ నగర్ మెయిన్ రోడ్డు తదితర ప్రాంతాలను పర్యటించారు డివిజన్ లోని ప్రతి ఇంటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి నారాయణ్ణి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె అభ్యర్థించారు అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు ఏ ఇంటికి వెళ్ళినా స్పందన ఆరోగ్యంగా ఉందని అక్క మీరు ప్రశాంతంగా ఉండండి నేనొక్కడనే కాదు మొత్తం అందరితో తెలుగుదేశం పార్టీకే ఓట్లు వేయిస్తా అని మా నారాయణ సార్ని గెలిపించుకుంటా అక్క అని ఆ తమ్ముడు చెప్తూ ఉండడం నిజంగా ఎంతో ఆనందంగా ఉందన్నారు నారాయణ సార్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తి చేసి నెల్లూరు నగరాన్ని దోమల్లేని నగరంగా తీర్చిదిద్దుతానన్న నమ్మకం మాకుందమ్మా అని దానికోసమైన ఖచ్చితంగా ఈసారి ఆయన్నే గెలిపించుకొని తీరుతాం అమ్మ మరో పెద్ద ఆవిడ చెబుతుండడం సంతోషకరమని అన్నారు రెండు వేల ఇరవై నాలుగులో నారాయణ గెలుపు ఖాయమని నెల్లూరులో పెండింగ్ లో ఉన్న వర్క్లన్నీ కంప్లీట్ చేసి భారతదేశంలో నెల్లూరు సిటీని నెంబర్ వన్ ప్లేస్ గా నిలబెడతారని రమాదేవి హామీ ఇచ్చారు वोनियंस अलेट सो ना है ये ऐसा है क्या मम्मी फ्रेंड है मैं मीटिंग है हां पहले पहले को और से वाला वाला मत इस वेले इस साल तक कसम मेरा मान के काम करो ये हो के अच्छा चलेगा लगा सुपर सुपर ಭಯ್ಯಾಲಿ ಬೈಕಲ್ ಗುಪ್ತಕ್ಕೆ ಮನವೊಟಿ ಮುದ್ರ ಭಯ್ಯಾಲಿ ಬೈಕಲ್ ಗುಪ್ತಕ್ಕೆ ಮನವೊಟಿ ಮುದ್ರ ಭಯ್ಯಾಲಿ ಜಿಂದಾಬಾದ್ ಆರೇ ಸರ್ ನಾಯಕಪು ಬದಲಿ ಭೈಕಲ್ ಗುಪ್ತಕ್ಕೆ ಮನವೊಟಿ ಮುದ್ರ ಭಯ್ಯಾಲಿ ನಾರಾಯಣ ಸರ್ ನಾಯಕಪು ಬದಲಿ ಜಿಂದಾಬಾದ್ ಪಕ್ಕದ ಪಕ್ಕದ ಏನು ಹೋಗ್ಲಿ ಫಕ್ಕಾ ನೀರ್ವೆಂಗೆ ಇಲ್ಲ ಅಂತ ಹೇಳೋದು ಅಂತ नमस्कार मंडी ఈరోజు నెల్లూరులో పదిహేనవ డివిజన్లో టూ థర్టీ టూ టూ థర్టీ ఫైవ్ టూ థర్టీ సిక్స్ బూతుల ప్రాంతాల్లో ఇంటింటికి గడప గడపకు వెళ్ళి సార్కి ఓటు వేయమని తెలుగుదేశాన్ని గెలిపించమని అభ్యర్థించటం జరిగింది స్పందన చాలా అనూహ్యంగా ఉంది ఒకే ఒక్క మచ్చు తార్కాణం ఏంటంటే ఇప్పుడే ఒక తమ్ముడిని కలిసి వస్తుంటే అక్క వేసేది కాదు పది మందిని లాక్కుపోతాము ఓటు వేయటానికి తెలుగుదేశానికి కూడా పది మందిని లాక్కుని వెళ్ళి వేయిస్తాను ఈసారి ఆ రేంజ్లో మేము చేస్తాము ఏమి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు మీరు ధైర్యంగా వెళ్ళండి అక్క అని చెప్పి ఇప్పుడే ఒక తమ్ముడు భరోసా ఇచ్చి పంపించడం జరిగింది ఇది మచ్చుకొక తార్కాణము ఇంకొక తల్లి నేను చాలా పూజలు చేస్తానమ్మా నేను ఆశీర్ద లోపలికి పిలిచి కూర్చోపెట్టి నేను ఆశీర్వదించి తాంబూలం ఇచ్చి పంపిస్తున్నాను తప్పకుండా నారాయణ సారే వస్తారు చేసిన అభివృద్ధి పుల్ని పనులని ఇంకా బ్యాలెన్స్ ఉన్నవన్నీ కంప్లీట్ చేస్తారు తప్పకుండా సార్ మేము చూస్తూనే ఉన్నాము ఫాలో అవుతూనే ఉన్నాము ఇప్పుడే న్యూస్ చూసుకుంటున్నాను ప్రతిరోజు న్యూస్ ఫాలో అవుతాను సారు దోమల లేని నగరాన్ని ఇస్తాను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసి నెల్లూరులో దోమలు లేకుండా చేస్తాను దోమలు లేని నగరంగా స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేస్తాను అని సారు చెప్పి నుంచి పంపి చెప్పి చెప్తున్నారు అది మేము చూసాము సార్ మీద మాకు నమ్మకం ఉంది సార్ ఏదైతే చేస్తానని చెప్పారో అది ఖచ్చితంగా నెరవేరుస్తారు అనే నమ్మకం మాలో ఉంది కాబట్టి తప్పకుండా వేస్తాము ఇక్కడ నుంచి మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కళ్ళతో వేయించే బాధ్యత నాది ఒకరు నేను నా తరపున నేను వంద మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి నేను ఖచ్చితంగా వేసేటట్టు చేస్తాను పద రమ్మమ్మ అని ఒక ఆమె ఆశీర్వదించి పంపిస్తే ఇంకొక అన్న తప్పకుండా వచ్చేది మన నారాయణ సారేనమ్మ నువ్వు అసలు ఏం ఆలోచించొద్దు అని చెప్పి చెప్పి పంపించడం జరిగింది దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కార్యకర్తలకి కానీ ప్లస్ ప్రతి చోటకి వెళ్ళినప్పుడు అమ్మ మీ వాళ్ళు వచ్చి కలుస్తున్నారు కార్యకర్తలు వచ్చి కలుస్తున్నారు మాకు చెప్తున్నారు మళ్ళీ నువ్వు రావాల్సిన అవసరం లేదమ్మా అంటే లేదు రావాల్సిన అవసరమని కాదు నా సంతృప్తి మా సంతృప్తి మన కోసం మనము వస్తున్నామంటే తప్పకుండా తల్లి అని ఆశీర్వదించి పంపిస్తున్నారు ఇటువంటి అనూహ్యమైన స్పందన మధ్య మేము రెట్టించిన ఉత్సాహంతో ఇంకా ముందుకెళ్ళటం జరుగుతోంది ప్రతి ఒక్కరికి దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి కార్యకర్తలకి ఇన్ఛార్జెస్కి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు నెల్లూరు ప్రజలకు నా నమస్కారాలు మున్సిపల్ శాఖ మంత్రి గారు మరియు ప్రస్తుతం నెల్లూరు సిటీకి పోటీ చేస్తున్న పొంగూరు నారాయణ సార్ గారు సతీమణి గారు రామాదేవి మేడం గారు పదిహేను డివిజన్కి ఇంటింటికి ప్రచారం చేయటం జరిగింది ఈ పదిహేను డివిజన్ అన్నపూర్ణ అపార్ట్మెంట్ నుంచి రెండు వందల ముప్పై మూడు రెండు వందల ముప్పై ఐదు బూతుల్లోనూ ప్రతి ఇంటికి కూడా సూపర్ సిక్స్ క్యాలెండర్ అయితేమి నారాయణ సార్ నెల్లూరుకి అభివృద్ధి చేసిన పనులు లేక గరపత్రాలను ఇంటింటికి ప్రచారం చేసి నారాయణ సార్ని అత్యధిక మెచారిటీతో గెలిపించాలని మేడం గారు ప్రతి ఒక్కరిని కోరారు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను